లేపాక్షి గుడిలోని పైకప్పు గురించి మాట్లాడుకుందాం. అది చూడ్డానికి మామూలు పైకప్పులానే అనిపించొచ్చు, కాని అది ఒక సైలెంట్ ఆర్కైవ్, అంటే ఒక నిశ్శబ్ద గ్రంథాలయం లాంటిది. ఈరోజు ఆ గ్రంథాలయంలోని రహస్యాలేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సాధారణంగా మనం ఏ గుడికి వెళ్ళినా లోపలికి వెళ్ళగానే ఏం చేస్తాం? తల వంచి దేవుడికి నమస్కరిస్తాం కదూ? కాని లేపాక్షి గుడి మాత్రం కాస్త భిన్నం. అది మనల్ని మొదటలో తల పైకెత్తి చూడమంటుంది. అదొక విచిత్రమైన అనుభవం. గుడిలో అడుగు పెట్టగానే మన చూపులు నేరుగా పైకప్పు వైపు వెళ్తాయి.
అలా పైకి చూసినప్పుడు మనకనిపించేదేంటి? అదొక పెయింటెడ్ హిస్టరీ, అంటే చిత్రాలతో నిండిన చరిత్ర పందిరి అన్నమాట. విజయనగర సామ్రాజ్యానికి చెందిన కళాకారులు గీసిన ఒక అద్భుతమైన ప్రపంచమది. వాళ్ల నమ్మకమేంటంటే సామ్రాజ్యాలు కూలిపోవచ్చు, రాజులు మారిపోవచ్చు, కాని కళ మాత్రం ఎప్పటికీ నిల్చుంటుంది అని. ఆ నమ్మకంతోనే దీన్ని సృష్టించారు. కానీ అసలు ప్రశ్న ఇక్కడే వస్తుంది. కొన్ని వందల ఏళ్ల తర్వాత కూడా సామ్రాజ్యాలనే మించి నిల్చే ఒక కళని సృష్టించడం అది ఎలా సాధ్యం? దాని వెనుకున్న సీక్రెట్ వాళ్ల స్కిల్ మాత్రమే కాదు, వాళ్లు వాడిన మెటీరియల్స్, వాళ్ల టెక్నిక్స్లోనే ఉంది.
ఇప్పుడు చూడండి, వాళ్ళ కలర్ ప్యాలెట్ ఎంత సింపుల్గా, ఎంత పవర్ఫుల్గా ఉందో. ఇవి కేవలం రంగులు కాదు, చాలా తెలివైన ఎంపికలు. ఇనుము ఎక్కువగా ఉండే రాయి నుంచి ఆరెంజ్ లాంటి కాషాయ రంగు, మామూలు మట్టి నుంచి ఎరుపు, దీపాల మసి నుంచి నలుపు, పసుపు, ఇంకా కొన్ని ఖనిజాల నుంచి పసుపు రంగు. ఇలా ప్రతి రంగుని వాళ్ల చుట్టూ ఉన్న ప్రకృతి నుంచే తీసుకున్నారు. అందుకేనేమో అవి ప్రకృతితో పాటే ఇన్ని శతాబ్దాలుగా నిల్చున్నాయి.
రంగులు సరే, మరి వాటిని గోడకు అంటించేదేంటే? అక్కడే ఉంది అసలు మ్యాజిక్. వాళ్ళు వాడింది ఒక బైండర్, అంటే ఒక జిగురు. అది దేంతో చేశారంటే చెట్ల నుంచి వచ్చే బంక ఇంకా బెల్లం నీళ్లు. ఈ రెండిటి మిశ్రమం ఆ రంగుల్ని గోడతో కలిపేసి ఇన్ని వందలేళ్లైనా వాటి ప్రకాశం తగ్గకుండా కాపాడింది. సింపుల్, కాని చాలా ఎఫెక్టివ్.
ఆ పెయింటింగ్స్ కింద ఫౌండేషన్ ఏంటో తెలుసా? సున్నపు గచ్చు, అంటే లైమ్ మోర్టార్. అది వేసినప్పుడు చాలా స్మూత్గా, మెత్తగా ఉంటుంది. కాని ఒకసారి ఆరిందంటే చాలు, అచ్చం ఎముకంత గట్టిగా అయిపోతుంది. అంత స్ట్రాంగ్ బేస్ ఉంది కాబట్టే కాలం గడిచినా ఆ పెయింటింగ్స్ పాడవకుండా, చెదరకుండా నిల్చున్నాయి.
సరే, మెటీరియల్స్ గురించి మాట్లాడుకున్నాం. మరి ఆ పైకప్పు మీద అసలు ఏముంది? ఒకసారి పైకి చూస్తే అదొక ఫ్రోజన్ పర్ఫార్మెన్స్లాగా ఉంటుంది. అంటే ఒక ప్రదర్శన మధ్యలో ఆగిపోయినట్టు. ఒకవైపు డాన్సర్ల ఊరేగింపులు, మరోవైపు దేవుళ్ల అవతారాలు, ఇంకోచోట గ్రహాల చిహ్నాలు, తామర పువ్వులు, పాములు. అబ్బో! ఒక్క మాటలో చెప్పాలంటే ఎక్కడా ఫుల్ స్టాప్ లేని ఒక పెద్ద కాస్మాలజీ, ఒక విశ్వశాస్త్రం మన కళ్లముందున్నట్టు అనిపిస్తోంది.
ఈ పెయింటింగ్స్లో ఉన్న కాంట్రాస్ట్ అంటే వైరుధ్యం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఒకవైపు చూడండి, శివుడి ఉగ్రరూపమైన వీరభద్రుడుంటాడు. ఆయన చుట్టూ శక్తి వలయాలు, యుద్ధానికి సిద్ధంగా ఉన్న ఎనర్జీ. దానికి పూర్తి భిన్నంగా మరోవైపు పార్వతీదేవి. ఆమెలో ప్రశాంతత, కరుణ కనిపిస్తాయి. అంటే ఒకే ఫ్రేమ్లో యుద్ధశక్తి, శాంతి, కరుణ ఈ రెండిటినీ పక్కపక్కనే పెట్టి దాని అర్థమేంటో మన ఊహకే వదిలేశారు ఆర్టిస్టులు.
అంటే ఇక్కడ ప్రతి సింబల్, ప్రతి బొమ్మ ఒక భాష లాంటిదన్నమాట. దాన్ని మనం డీకోడ్ చెయ్యాలి. ఉదాహరణకి డాన్సర్స్ ఉన్నారు కదా, వాళ్ల పోజులు ఒక మ్యాథమెటికల్ రిథంలో ఉంటాయి. యోధులైతే సైలెంట్గా, సిమెట్రికల్గా ఉంటారు. ఇక తామర పువ్వులు దూరం నుంచి వచ్చే ఆశీర్వాదాల్లా కనిపిస్తే, కొన్ని చోట్ల ఉండే సుడిగుండాలు అవి దగ్గర్లో ఉన్న ప్రమాదానికి హెచ్చరికల్లా అనిపిస్తాయి.
ఈ మొత్తం పెయింటింగ్లో ఒక చిన్న డీటెయిల్ ఉంది, కానీ చాలా ఇంట్రెస్టింగ్. అదేంటంటే రాహువు చంద్రుణ్ణి మింగేస్తున్నట్టుగా ఉన్న ఒక గ్రహణం చిత్రం. ఇప్పుడు ఆలోచిస్తే ఇది కేవలం ఆకాశంలో జరిగే ఒక సంఘటనను గీశారా, లేకపోతే ఆ తరువాత జరగబోయే విజయనగర సామ్రాజ్య పతనానికి ఇదొక సింబాలిక్ వార్నింగా?
ఇప్పటివరకు మనం చూసినవి విడివిడిగా చూస్తే అన్నీ చిన్న చిన్న ముక్కల్లాంటివి. కొన్ని గుర్తులు, కొన్ని కథలు, కొన్ని సంఘటనలు.
అయితే ఈ మొక్కలన్నింటినీ కలిపి ఒక పెద్ద చిత్రంగా చూస్తే అప్పుడు మనకేం కనిపిస్తోంది? అసలు కథ, అసలు ట్విస్ట్ ఇక్కడే మొదలవుతోంది. ఎందుకంటే ఈ పైకప్పు కేవలం ఒక పైకప్పు కాదు. అది కేవలం అందం కోసం వేసిన డెకరేషన్ అంతకన్నా కాదు. అదొక ఎవిడెన్స్ బోర్డ్, అంటే సాక్ష్యాలతో నిండిన ఒక పలక.
ఎవిడెన్స్ బోర్డ్ అంటే దాని అర్థం ఏంటంటే, ఆ పెయింటింగ్స్ని డిజైన్ చేసిన విధానం అప్పట్లో విజయనగర సామ్రాజ్యం పరిపాలన ఎలా సాగేదో అచ్చమలాగే ఉంటుంది. అంటే ఒకదాని తర్వాత ఒకటి వరుసగా కాకుండా అన్నీ ఒకదానితో ఒకటి కనెక్ట్ అయ్యుంటాయి, లేర్లు లేర్లుగా, సింపుల్గా కాకుండా చాలా కాంప్లెక్స్గా. ఇది వాళ్ళ ఆలోచన విధానానికి ఒక బ్లూప్రింట్ లాంటిదన్నమాట.
సరే, ఈ సిస్టమ్ని ఎలా డీకోడ్ చేయాలో చూద్దాం. ఆ ఆర్టిస్టులు ఒక కోడ్ లాంగ్వేజ్ వాడారనుకుందాం. అందులో తామర పువ్వుల గొలుసులు కనిపిస్తే అది సంపద, శ్రేయస్సు లాంటివన్నమాట. స్పైరల్ సింబల్స్ అంటే సుడిగుండాలు, అవి ఎనర్జీ సెంటర్స్. జంతువుల బొమ్మలు పర్యావరణాన్ని కాపాడే గార్డియన్స్ లాంటివి. ఇక వీరభద్రుడి చిత్రం, అది యుద్ధశక్తిని కంట్రోల్లో పెట్టే ఒక లాక్ లాంటిది. చూసారా, ప్రతీదానికి ఒక అర్థముంది.
ఒక విషయం ఆలోచించండి. ఒక కళని సృష్టించిన వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయినప్పుడు ఆ కళే ఒక కథకురాలిగా మారుతుంది. అది తన కథను తానే చెప్పటం మొదలుపెడుతుంది. మరి లేపాక్షి చెప్పే కథ ఏంటి? బహుశా మనం అనుకుంటున్నట్టు విజయనగర సామ్రాజ్యం చీకట్లోకి కూలిపోలేదేమో.
బహుశా అది ఈ కుడియ చిత్రాలుగా ఈ నిశ్శబ్దంగా కుప్పకూలిందేమో.
చరిత్రకారులు ఎప్పుడూ అంటూ ఉంటారు, విజయనగర సామ్రాజ్యానికి చెందిన తాళపత్ర గ్రంథాలయం కాలిపోయిందని. కాని ఒకవేళ వాళ్లు దాన్ని పోగొట్టుకోలేదేమో. బహుశా ఆ గ్రంథాలయం మొత్తం ఈ పైకప్పు మీదకు ఎక్కి కూర్చుందేమో. ఒకప్పుడు ఆకులపైనున్న చరిత్ర ఇప్పుడు మన తలలపైన చిత్రంగా మిగిలిపోయిందేమో.
మరి ఆ పైకప్పు? అది ఇప్పటికే అక్కడే ఉంది, నిశ్శబ్దంగా, ఓపిగ్గా ఎదురుచూస్తూ. మరి ఆ చిత్రిత ఆకాశం చెప్పే కథను వినడానికి మనము ఎంతవరకు సిద్ధంగా ఉన్నాం?